శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. మా phone number eight zero seven four five one double three four three. Phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారి ఇంట్లోకి ఓ ఆమె ప్రవేశించింది. మీకు కోలుకోలేని దెబ్బ కేవలం త్వరలోనే పడబోతుంది. వెంటనే బయటపడకపోతే మీరు ఉన్నట్టుండి రోడ్డున పడేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా చేతులు జోడించి వేడుకుంటున్నా, ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు బయటపడకపోతే ఎప్పుడు లేనటువంటి ఇక ఆర్థిక సంక్షోభం, అలాగే మానసిక ఇబ్బందులకు ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఏర్పడబోతుంది. అయితే ఈ రాశి వారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా బయటపడాలంటే చేయవలసినటువంటి పరిహారాలేంటి, అలాగే వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గోచార ఫలితం ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క గ్రహ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా అష్టమ కుజ ప్రభావం వల్ల వీరి యొక్క ఆస్తి, ఆర్థిక లేదా ఆరోగ్య స్థితిని కాపాడుకోవడం చాలా అవసరం. వీరికి అనారోగ్య సమస్యలు కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే గత కొన్ని రోజులుగా మీకు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు లేదా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేదా అప్పుల బాధలు లేదా ఇక మీ యొక్క ఉద్యోగంలో సీనియర్లతో కానీ పై అధికారులతో కానీ ఏదైనా గొడవలు, చికాకులు ఇక జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా ఈ రాశి వారు చేయవలసిందల్లా ఒక్కటే. మీరు ఈ యొక్క పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి నరదృష్టి కానీ, నరఘోష కానీ, ఇక నరపీడ కానీ అటువంటివి ఏమున్నా సరే పటాపంచలు అవ్వడానికి ఇక ముందుంటాయి. అయితే ఈ రాశి వారు చేయవలసినటువంటి పనులేంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారు శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. చెడు సావాసాలకు ఇక వదిలేస్తేనే శుభ ఫలితాలను, మంచి ఆరోగ్యాన్ని మరియు మంచి ఆదాయాన్ని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. వ్యాపారం కూడా లాభదాయకంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. మీ ఆదాయానికి మించి ప్రోత్సాహం కలుగుతుంది. మీ తోబుట్టువులు లేదా మీ యొక్క సోదరి సోదరమణుల నుంచి ఇక మంచి అనుకూలమైనటువంటి సత్సమ్మతాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. పిల్లల విషయంలో వృద్ధి, సంతోషకరమైనటువంటి జీవనాన్ని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అయితే గతంలో కంటే ఇక ఇప్పుడు మీరు ఆర్థికంగా కొంచెం బలహీనపడేటువంటి అవకాశాలు ఉండవచ్చు.
ఈ రాశి వారి ఇంట్లోకి ఇప్పటికే ఇక నరదిష్టి, నరఘోష, దుష్టశక్తులు వంటివి ఇప్పటికే ప్రవేశించుంటాయి. దీని యొక్క సంకేతాలు ఏ విధంగా ఉంటాయి అంటే, కొంతమందికి చికాకులు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, లేనిపోని ఆర్థిక సమస్యలు, అప్పటి వరకు బాగున్న వ్యక్తికి అనారోగ్య సమస్యలు రావడం, లేదా వ్యాపారంలో నష్టాలు రావడం, ఎంతటి ఇక ఎన్నో అత్యున్నత స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి చిన్న చిన్న అప్పులు చేయడం, ఇంకా లేనిపోని చికాకులు ఎదుర్కోవడం, ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి ఇక ఫలితాలు ఏర్పడతాయి. అంతేకాదు, మీకు పడుతూ ఉన్నప్పుడు, మీరు పడుకున్నప్పుడు అస్సలు నిద్ర రాకపోవడం, చెడు ఆలోచనలు, చెడు కలలు రావడం మిమ్మల్ని మరింత ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. ఇటువంటి పరిస్థితులు ఏర్పడినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వారి ఇంట్లోకి ఇక లేనిపోని శక్తి ప్రవేశించిందనేది మాత్రం మీరు నిర్ధారించాలి. ఆ తర్వాత మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఆ లక్ష్మీ సహస్రనామాన్ని పొ పొద్దున్న సాయంత్రం పఠించడం, దుర్గాదేవిగా ఆదాయం ఇక దుర్గాదేవి ఆరాధన, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సుప్రభాతాన్ని పొద్దున్నే వినడం, నిత్యం పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా హనుమాన్ చాలీసను పఠించడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఉండేటువంటి ఇక దేవుడి గదిని కానీ లేదా దేవుడి పటాలను శుభ్రంగా శుభ్రపరచుకోండి. ప్రతి శుక్రవారం పూట మర్చిపోకుండా ఇంట్లో ఉప్పు దీపాన్ని పెట్టేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఇంటి ముందు అంటే మీ యొక్క సింహద్వారానికి ముందుగా ఒక ఎర్రటి వస్త్రంలో ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక తినేటువంటి గుమ్మడికాయను అంటే బూడిద గుమ్మడికాయను ఇక కట్టేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవడమే కాదు, శుభ ఫలితాలు కూడా పొందుకుంటారు. మీపై వచ్చేటువంటి ఎటువంటి నరదృష్టి, నరఘోష ఉన్నా సరే ఖచ్చితంగా పటాపంచలై మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారు చేయవలసిందల్లా ఈ యొక్క పరిహారం చేస్తూనే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. పిల్లల విషయంలో సంతృప్తికరంగా ఉంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. గాయాల పాలవ్వడం, వాహన అవరోధాలు కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారు మర్చిపోకుండా ఇక ద్విచక్ర వాహనం ఇక నడిపేటప్పుడు లేదా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఇక బయటికి వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు మాత్రమే మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే మీరు మీ యొక్క అపారమైనటువంటి తెలివితేటలతో సభలలో ప్రత్యర్థులను అబ్బురపరిచేటువంటి అవకాశం, ప్రజాదరణ అభిమానాన్ని చూరగొట్టుకునేటువంటి అవకాశం. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో మీ యొక్క సీనియర్లతో కానీ సహోద్యోగులతో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వారితో చిన్నపాటి గొడవలు లేదా మీ యొక్క పై అధికారులతో గొడవలు ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని చాకచక్యంగా బయటపడేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే మీ ఉద్యోగంకే ఇక ఎసురు పెట్టేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. మీకు ఉన్నటువంటి ఇక అభిమానం లేదా గౌరవ మర్యాదలు మరింత పెరిగేటువంటి అవకాశాలున్నాయి. ఎవరితో కూడా గొడవలకు మీ యొక్క కోపాన్ని, అసహనాన్ని వ్యక్తపరిచేందుకు ఇక సిద్ధపడకండి. దీనివల్ల మీకు విభేదాలు, వివాదాలు పెరిగి మిత్రులే శత్రువులుగా మారేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు.
అలాగే ప్రతికూల పరిస్థితులను అర్థం చేసుకోలేకపోవడం, అహంకారానికి గురవ్వడం, అబద్ధమాడాల్సిన అవసరం, ఇక స్వయం నిర్ణయాధికాన్ని కోల్పోవడం వంటివి ఇక జరిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. మీ ఇంట్లో చెడు శక్తి ఉందనడానికి కొన్ని ఇక సంకేతాలు చెప్పవచ్చు. ఇంట్లో నిద్ర రాకపోయినా సరే, లేదా చుట్టుపక్కల ఇక ఏదైనా జంతువులు తిరుగుతూ ఉన్నా, ఎప్పుడు రాని ఇక కాకులు కానీ లేదా పక్షులు వస్తూ పోతున్నాయి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇంట్లో శక్తి ఉందనే చెప్పుకోవచ్చు. అంతేకాదు, కొంతమంది ఇంట్లోకి ఈ యొక్క గబ్బిలాలు వస్తూ ఉంటాయి. రాత్రిపూట ఇంట్లో గబ్బిలాలు వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు ఏదో నష్టం కలగబోతుందనేది మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఎవరైతే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నారో వారు మర్చిపోకుండా ఈ యొక్క సెప్టెంబర్ రెండో వారం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. మీకు వచ్చేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించడం, అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవడం, శత్రువుల విషయంలో ఇక విజయం సాధించడం, అలాగే మీ యొక్క భార్య భర్తల మధ్య ఎటువంటి గొడవలున్నా సరే సమసిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు అప్పులు ఇచ్చేటువంటి ప్రయత్నాలు లేదా తీసుకునేటువంటి ప్రయత్నాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఆ డబ్బులు లేదా ఆ ఆర్థికపరమైనటువంటి ఇక స్థితిగతులు మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాటిని అధిగమించేందుకు మీరు చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇక చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. అప్పుడే మీకు ఇక శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో ఇక దూర ప్రాణాలకు దూర ప్రయాణాలు లేదా దూర ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చేటువంటి అవకాశాలు, దీనివల్ల మిశ్రమ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి మీ హోదా మరియు గౌరవం పెరుగుతాయి. స్నేహితుల నుంచి లాభాలు, వ్యాపార వృద్ధి, శత్రువుల పతనం, ధైర్యం మరియు అదృష్టాన్ని పెంచడం, శుభవార్త రాక మరియు ప్రభుత్వం నుంచి సహాయం పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. మీ తోబుట్టువులు మీతో మంచి సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. మీకు మంచి సామాజిక జీవితం కలిగి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సంగీతం, కళలు మొదలైన సృజనాత్మకత అలాగే విషయాలలో సమయాన్ని వెచ్చించే అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారు మర్చిపోకుండా శ్రీ లలిత సహస్రనామాన్ని, దుర్గాదేవి ఆరాధన, దక్షిణామూర్తి యొక్క ధ్యాన శ్లోకములు చేయడం ద్వారా మీ యొక్క శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. సంపద, ఆనందం, విద్యలో విజయం, వివాహ అవకాశాలు, వినోదం మరియు వ్యాపారంలో వృద్ధిని పెంచుకునేటువంటి అవకాశం, చెడు సవాళ్ళ వలన తిరోగమ ఇక అవకాశాలు ఉండేటువంటి అవకాశాలు ఉండవచ్చు. ప్రయాణాలు ఏదైనా ఉన్నట్లయితే కొంతవరకు మీరు ఇక వాయిదా పడేటువంటి వాయిదా వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అప్పుడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.